పద్మనాభం గ్రామంలో వేంచేసి ఉన్న కుంతీమాధవ స్వామి వారికి ఆదివారం దేవాదాయ శాఖ మరియు ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో లక్ష తులసి పూజ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ప్రతి ఏటా శ్రావణ మాసంలో స్వామివారికి ఈ కార్యక్రమాలు జరిపించడం ఇక్కడ ఆనవాయితీగా వస్తోందని ఈ సందర్భంగా స్వామివారిని సుప్రభాత సేవతో మేల్కొలిపి పంచామృత అభిషేకాలు చేశారు. ఈ సందర్భంగా తులసి దళాలతో భక్తులు ప్రదక్షిణలు చేశారు. అనంతరం ఆలయంలో లక్ష తులసి పూజ కార్యక్రమాన్ని భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ కె రాంబాబు, సర్పంచ్ తాలాడ పాప, మండల టీడీపీ మాజీ అధ్యక్షుడు కె నగేష్ కుమార్, నాయకులు లక్ష్మీనాయుడు, శంకర నారాయణ, పైడినాయుడు, పద్దు, బోని సన్యాసినాయుడు, శనిబాబు, పైడిరాజు మరియు పెద్ద సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు.
ఓం అనంతశ్రీ నమః. ఓం పితమన్యాయ నమః.